ఉక్కు కర్మాగారం ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా యాజమాన్యం అమలు చేస్తున్న ఆంక్షలు నిలిపివేయాలని, స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, గనులు కేటాయించాలని ఢిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్ఏ కుమారస్వామిని కలిసి విన్నవించినట్లు ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చైర్మన్ డి ఆదినారాయణ, నేతలు మంత్రి రాజశేఖర్, అయోధ్యరాం, వరసాల శ్రీనివాసులు తెలిపారు. కూర్మన్నపాలెం ఉక్కు దీక్షా శిబిరం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉక్కు మంత్రి దృష్టికి తీసుకెళ్లిన అంశాలను వెల్లడించారు. పరిశ్రమను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని, ఉద్యోగులకు, ఒప్పంద కార్మికులకు సకాలంలో వేతనాలు చెల్లించాలని కోరామన్నారు. కేంద్రం 3 ఏళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ప్రకటించాలని, ఉక్కు భూములను RANL పేరిట బదలాయించాలని కోరామన్నారు. ఉత్పత్తికి కావలసిన ముడి సరుకు కొనుగోలు, తయారైన ఉత్పత్తుల అమ్మకాలు అవకతవకలపై దర్యాప్తు చేపట్టాలని సూచించామన్నారు.
కుమారస్వామి గారు మాట్లాడుతూ విశాఖపట్నం స్టీల్ ప్లాంటు అత్యంత ఆధునికమైన టెక్నాలజీ కలిగిన స్టీల్ ప్లాంటు, మంచి లేఅవుట్లో ఉన్నది. యంగ్ వర్క్ ఫోర్స్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. గడిచిన 3 నెలల్లో టార్గెట్స్ అన్ని కూడా మీరు రీచ్ అయ్యారు. స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో రావాలంటే 18,000 కోట్లు అవసరం అవుతుందని దాన్ని ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము కోరాం. అయితే 9,000 కోట్లు ఇస్తామని చెప్పేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు చెప్తా ఉన్నారు. దానికోసం నోటు ఇనిషియేట్ చేశారు. రాబోయే కేబినెట్ సమావేశంలో దాన్ని క్లియర్ చేస్తారు. జనవరి 15 కల్లా ఎంప్లాయీస్ రావాల్సినటువంటి అనేక సమస్యలు ఉన్నాయని కూడా తీరుస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. దాని ద్వారా పోరాట కమిటీ నాయకులు 3 మాసాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ ఉద్యోగులు కానీ జీతాలు లేవు, రకరకాల ఇబ్బందులకు యాజమాన్యం గురి చేస్తామని దీని మీద మీరు కలగ చేసుకోవాలని చెప్పిన వెంటనే నేను మాట్లాడతామని చెప్పి ఉన్నారు. తద్వారా గతంలో 2 దఫాలుగా 1640 కోట్లు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ప్రయత్నంతో వచ్చినాయి. ఆ వచ్చిన డబ్బులు అనేవి నీళ్ళ కరిగిపోతూ ఉన్నాయి. అలా కాకుండా స్టీల్ ప్లాంట్ని శాశ్వతంగా గట్టెక్కించాలంటే సెయిల్లో విలీనం చేయాలా, సొంత గనులు కేటాయించాలా, స్టీల్ ప్లాంట్ భూములు 20,000 ఎకరాల భూముల్ని కూడా రాష్ట్రపతి గారి పేరు మీద ఉన్న వాటిని ఆర్ఎల్ పేరు మీద తర్జుమా చేసినట్టయితే ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం ఉందని చెప్పేసి దీనిలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేసే కృషిని మరింత పెంచి దీన్ని కంక్లూడ్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
స్టీల్ ప్లాంట్ తాలూకు పరిస్థితులు, ముఖ్యంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలు, కాంట్రాక్ట్ కార్మికులు పడుతున్న బాధలు, ఇవన్నీ కూడా కేంద్ర మంత్రి, ఉక్కు శాఖ మాత్యులు, అలాగే భారీ పరిశ్రమ శాఖ మాత్యులు కుమారస్వామి గారిని విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ప్రతినిధులు అందరూ కూడా అక్కడ సిపిఎం ఎంపీ శివదాసన్ గారి సహకారంతో కలవడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయనకు చెప్పింది ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్ని విధాలా ప్రగతి పథంలో పయనింపజేయాలంటే దీన్ని సెయిల్లోనే విలీనం చేయండి, లేదా ఎన్ఎండిసిలో విలీనం చేస్తే ఈ కంపెనీకి భవిష్యత్తులో మైనింగ్ సమస్య లేకుండా ముందుకు వెళ్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. ప్రైవేటీకరణ అంశం ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకురావద్దని చెప్పే విషయాన్ని కూడా ఆయన దృష్టికి తెచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఈ ప్రైవేటీకరణ అంశం కూడా మీరందరూ కూడా బాగా పనిచేయబట్టి ఇంతకాలం యాజిటేషన్ కూడా ముందుకు తీసుకెళ్లారు కాబట్టే ఈనాటి వరకు ప్రైవేటీకరణ ప్రక్రియకు ముందు అడుగు పడలేదు అని చెప్పే మాట చెప్పి అభినందించడమే కాకుండా కార్మిక వర్గం అందరూ కూడా కష్టించి పనిచేసి ఒక అంకిత భావంతో ఈ కర్మాగారాన్ని ప్రగతి పదాన్ని తీసుకెళ్తున్నందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్మిక వర్గం అంతా కూడా ఇంత కష్టపడి పనిచేసి మంచి వాతావరణం ఉన్నటువంటి కర్మాగారాన్ని అన్ని విధాలు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మాపై ఉన్నది. అక్కడ కష్టాలు నష్టాలు అన్నీ మేము చూసాము. తప్పనిసరిగా ఈ కర్మాగారానికి కావాల్సినటువంటి సహకారాన్ని ఆర్థిక పరంగా మేము అన్ని విధాలు సహకరిస్తాం. ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టు 18,000 కోట్ల రూపాయలు మేము ప్రతిపాదించాం ముఖ్యమంత్రి శాఖ నుంచి. ఆర్థిక మంత్రిత్వ శాఖ సుమారు 9,000 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర వరకు క్లియర్ చేయొచ్చు. త్వరలోనే కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ముందుకెళ్తామనే విషయాన్ని చెప్పడం జరిగింది. మేము అడిగిన జీతాలంటే తప్పనిసరిగా క్రిస్మస్ ఒకటి వస్తుంది, అలాగే సంక్రాంతి ఉంది. అంటే క్రిస్మస్ ముందు కొంతగా, సంక్రాంతి ముందులోగా ఈ జీతాల సమస్య క్లియర్ చేస్తామని చెప్పేటువంటిది క్లియర్ కట్గా ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఉత్పత్తి కూడా బాగా పెంచినందుకు ఆయన చాలా ఉత్సాహాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు బ్లాస్ట్ ఫర్నేస్లో కానీ, కోకోవెన్స్లో కానీ, ఎస్ఎంఎస్లో కానీ, మిల్స్లో కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎంప్లాయీస్ కూడా రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా ఉత్పత్తి చేస్తున్నాము. త్వరలోనే బ్లాస్ట్ ఫర్నేస్ 3 కూడా స్టార్ట్ చేయండి అని చెప్పే విషయాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఇంత మరి కార్మిక వర్గం అందరూ కూడా కష్టించి అనేక మాకు సేఫ్టీ సమస్యలు ఉన్నా లేదా రకరకాల ఇబ్బందులు ఉన్నా సరే ముందుకు తీసుకెళ్తున్న మార్కెటింగ్లో సక్రమంగా చేయడం లేదు. దీన్ని అందుకని మార్కెటింగ్ దాని వ్యవస్థని దాన్ని కొత్త మెలకువలతో అందరూ కూడా లభ్యమయ్యే విధంగా వెనువెంటనే ఈ లక్షలాది ఏదైతే 2 లక్షల దగ్గర దగ్గర ఇన్వెంటరీ ఉందో వెంటనే క్లియర్ చేసి కంపెనీ డబ్బులు తీసుకురావాలని, ఈ సరైన ప్రణాళికలు తీసుకోకపోవడం వల్ల రాయపూర్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంటో లేదా ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మెటీరియల్ అమ్ముకోకుండా రకరకాలటువంటి ఒత్తిళ్లు తీసుకొచ్చి కొద్దిమంది మార్కెటింగ్ అధికారుల మీద కూడా ఏదో చేస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి అటువంటివి లేకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డైరెక్టర్లు అందరూ కూడా ఒక సమగ్రమైన నిర్ణయం తీసుకొని ఉన్నటువంటి మార్కెటింగ్ వ్యవస్థను ప్రక్షాళన చేసి త్వరితగతిన ఈ మెటీరియల్ కూడా, ఎందుకంటే ఎంప్లాయీస్ అందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి
హక్కు, తెలుగువారి హక్కు అనేది ఒక సుదీర్ఘకాలమైనటువంటి పోరాటాలు. విశాఖ ఉక్కు కర్మాగారం అనేక ఒడిదొడుకులను తట్టుకొని ఒక 7.3 మిలియన్ టన్ అయింది. విశాఖ ఉక్కు కర్మాగారం అనేది అనేక ఇబ్బందులు వచ్చినా సరే ఏ రోజు కూడా ప్రభుత్వ రంగంలోని కొనసాగడానికి కార్మిక వర్గం చేసిన పోరాటం. మన కేంద్ర మంత్రి గారు విశాఖపట్నం కుమారస్వామి గారు వచ్చి 4 నెలల్లో సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పారు. ఆ సందర్భంలోనే ఇతర పార్టీల ఎంపీలు కూడా కలిశారు.
గ్రూపులుగా వెళ్ళి, కానీ పార్లమెంట్లో చెప్పే విధానంలోని కొంత లోపాలు ఉన్నాయి. వాళ్ళు ఇంకా వాళ్ళు స్పష్టమైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగంలోనే ఉంటారనేది పార్లమెంట్లో అనౌన్స్ చేయవలసిన బాధ్యత కూడా కుమారస్వామి గారికి ఉంది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో విశాఖని ఉత్తరాంధ్ర పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం వీళ్ళందరూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని శైలిలో విలీనం చేయండి, దీనికి గనులు ఇవ్వండి అని చెప్పేసి ఒక రాజకీయమైనటువంటి తీర్మానం ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళింది. ఈ ఉత్తరాంధ్ర యొక్క రాజకీయ పార్టీల యొక్క తీర్మానాన్ని మీరు ఆమోదించాలని కూడాను స్టీల్ మినిస్టర్ గారికి కేంద్ర కేబినెట్తో చర్చించి పరిష్కారం చేయాలన్నాం. సరే, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో కూడా అప్పులు వడ్డీలు పెరిగిపోయినప్పుడు కూడా, సిక్ ఇండస్ట్రీ అయినప్పుడు కూడా టర్నౌట్ చేసి లాభాలు సంపాదించి 7.3 మిలియన్ టన్నులు సాధించింది. ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఇవ్వాలన్నమాట. కేవలం డబ్బులు సబ్సిడీలు ఇస్తే కుదరదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ముందు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కానీ మేము కానీ అడిగేది విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శైలిలో విలీనం చేయండి, ఏదైతే పెట్టుబడులు పెట్టారో ఆ వడ్డీలను రద్దు చేయండి, క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయండి డిమాండ్ చేస్తున్నాం అనమాట. ఈ రెండు చేయకపోతే మటుకు విశాఖ ఉక్కు కర్మాగారం ఉన్నటువంటి ఇప్పుడు వరకు ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి స్పష్టంగా కేంద్ర మంత్రి గారు స్పష్టం చేశారనమాట. అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు నిర్ణయాల వల్ల విశాఖ ఉక్కు కర్మాగారంలో 8,300 కోట్ల రూపాయల నష్టాలు వచ్చాయి, దాని మీద తగిన చర్య తీసుకుంటామని చెప్పారు. ఇవాళ కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గనులు లేక లేకపోతే మరొకటే కాదు, ఇవాళ తప్పుడు నిర్ణయాల వల్ల ఈ అప్పులు పెరిగాయి కనుక ఇటువంటి అధికారుల మీద అందరూ కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇచ్చేటువంటి ఏదైతే క్యాపిటల్ ఇస్తున్నారో ఈ క్యాపిటల్ అనేది పూర్తి స్థాయి ఉత్పత్తికి ఉపయోగించి పూర్తిగా 3 బ్లాస్ట్ ఫర్నేస్లు రన్ చేయాలన్నమాట. మళ్ళా స్టీల్ ప్లాంట్లకి మళ్ళీ ఇదే అధికారులు, ఇదే కేంద్ర